నల్గొండ జిల్లా సర్వతోముఖాభివృద్ధికి ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేయాలని రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. ఎంతో మంది త్యాగాల వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో భాగంగా సోమవారం ఆయన నల్గొండ పోలీస్ పరేడ్ మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం జిల్లా ప్రజలకిచ్చిన సందేశంలో తెలంగాణ రాష్ట్రం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా జిల్లా, రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంతో మంది పోరాటాల వల్ల తెలంగాణ సాధించుకోగలిగామని, తాను సైతం తెలంగాణ కోసం మంత్రి పదవికి రాజీనామా చేయటం జరిగిందని, నల్గొండ అంటే నమ్మకానికి ప్రతిరూపమని, పోరాటాల పొద్దుపొడుపు అని, అలాంటి నల్గొండలో పుట్టడం సంతోషమని అన్నారు. ప్రజల భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తుందని, ఇందులో భాగంగానే తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు పేరున పేదల సంక్షేమం కోసం సమగ్ర పాలసీలను రూపొందించిందని, ప్రపంచ స్థాయిలో తెలంగాణను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని తెలిపారు. ఆడబిడ్డల సంక్షేమంలో భాగంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేయగా రెండు వందల మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల లబ్ధి చేకూరడం జరిగిందని, ఐదు వందల రూపాయలకే ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ పథకం కింద రెండు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది లబ్ధిదారులకు ఆరు లక్షల నలభై ఏడు వేల సిలిండర్లు ఇవ్వగా ప్రభుత్వ సబ్సిడీ కింద పద్దెనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినట్లు చెప్పారు. మహిళలకు ఇందిరమ్మ ఇళ్లతో పాటు విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నామని, ఇందిరా మహిళా శక్తి పథకం కింద జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించుకున్నామని తెలిపారు. రుణమాఫీ కింద జిల్లాలో రెండు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క మంది రైతులకు రెండు వేల నలభై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల రుణమాఫీ చేశామని, రైతు భరోసా కింద ఈ ఏసంగిలో ఇప్పటి వరకు నాలుగు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల నలభై మూడు మంది రైతులకు సుమారు నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయల ఖాతాలో జమ చేయటం జరిగిందని, యాసంగి ధాన్యం సేకరణలో భాగంగా నల్గొండ జిల్లాలో ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి రాష్ట్రంలోనే రెండో స్థానంలో నిలిచామని, రైతుల ఖాతాలో ఒక వెయ్యి రెండు వందల పది కోట్ల రూపాయలు చెల్లింపు చేసినట్లు చెప్పారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీలకు సాలీనా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేసేందుకు గాను ఇరవై ఐదు వేల ఆరు వందల మూడు కుటుంబాలను గుర్తించడం జరిగిందని చెప్పారు. జిల్లాలో నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల పది మంది కుటుంబాలకు తొమ్మిది వందల తొంభై ఏడు చౌకధరల దుకాణాల ద్వారా ప్రతి ఇంటికి ఆరు జిల్లాల చొప్పున ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల సన్నబియ్యాన్ని అందిస్తున్నామని తెలిపారు. ఎస్సీ వర్గీకరణతో సామాజిక న్యాయం చేస్తామని, పారదర్శకంగా కులగణన నిర్వహించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందని, యువతకు ఉపాధి కల్పించడంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల కోట్లు పెట్టుబడులను సాధించటం జరిగిందని, యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలో భాగంగా నల్గొండ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో పాఠశాల ఏర్పాటు చేస్తున్నామని, నల్గొండ, మునుగోడు నియోజకవర్గాల్లో ఈ పాఠశాలలకు శంకుస్థాపన కూడా చేయటం జరిగిందని, భవితా కేంద్రాల్లో మౌలిక వసతులు మెరుగుపరిచేందుకు ఒక కోటి ఇరవై లక్షలు అనుమతులు ఇచ్చామని, అన్ని పాఠశాలలకు మూడు లక్షల యాభై నాలుగు వేల పాఠ్యపుస్తకాలు, ఆరు లక్షల ఇరవై వేల నోటు పుస్తకాలు ఇచ్చామని, జిల్లాలో నాలుగు ఐటీఐలను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆరు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలను మంజూరు చేయటం జరిగిందని, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లుగా ఆధునీకరించేందుకు టాటా టెక్నాలజీస్తో ముప్పై ఒక్క కోట్ల ఐదు లక్షల ప్రభుత్వం నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు అత్యాధునిక మిషనరీకి ఖర్చు చేసిందని, నల్గొండ ఐటీఐ ప్రాంగణంలో ఇరవై కోట్ల రూపాయలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా జిల్లాలో పంతొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది గృహాలను కేటాయించి పదహారు వేల నాలుగు వందల పన్నెండు గృహాలకు ఉత్తర్వులు కూడా ఇవ్వటం జరిగిందని, మొదటి విడతన ఒక వెయ్యి తొమ్మిది వందల ఆరు గృహాలు మంజూరు చేయగా ఆరు వందల పది గృహాలు గ్రౌండింగ్ అయ్యాయని తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ వేదికపై ఆవిష్కరించడంలో భాగంగా నిర్వహించిన ప్రపంచ సుందరి పోటీల సందర్భంగా ఆసియా దేశాలకు చెందిన ఇరవై ఐదు మంది సుందరీమణులు బౌద్ధ వనాన్ని సందర్శించడం జరిగిందని చెప్పారు. నీటిపారుదల కింద జిల్లాలో ఉదయ సముద్రం, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుల కింద పదివేల వంద ఎకరాల్లో కొత్త ఆయకట్టును సాగులోకి తీసుకురావటం జరిగిందని తెలిపారు. ఉదయ సముద్రం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లక్ష ఎకరాలకు సాగునీరు అందించటానికి పంప్ హౌస్ నిర్మాణం పూర్తయిందని తెలిపారు. ఇటీవల కాలంలో ముప్పై ఏడు ఎకరాల్లో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రారంభించుకోవటం జరిగిందని, ఐదు ఎకరాలలో నలభై కోట్ల రూపాయలతో ప్రభుత్వ నర్సింగ్ కళాశాల భవన శంకుస్థాపన చేయటం జరిగిందని, ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో దేశంలో ఎక్కడా లేని విధంగా టెక్నికల్ కేర్ సెంటర్ ప్రారంభించడం జరిగిందని మంత్రి తెలిపారు. కనగల్లు మండలంలో ఒక కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించిన నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకోవటం జరిగిందని, అంతేకాక దేశంలోనే మొదటిసారిగా గ్లుకోమా కంటి పరీక్షలు కనగల్లులో ప్రారంభించడం జరిగిందన్నారు. నల్గొండ పట్టణంలో లతీఫ్ సాహెబ్ గుట్ట, బ్రహ్మంగారి గుట్ట, శివాలయం గుట్ట ఘాట్ రోడ్ నిర్మాణానికి నూట నలభై కోట్ల రూపాయలు మంజూరై పనులు పురోగతిలో ఉన్నాయని, నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఆవరణలో ముప్పై ఆరు కోట్ల రూపాయలతో అధునాతన విభాగాన్ని నిర్మించనున్నామని, ఈ పనుల పురోగతిలో ఉన్నాయని, యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్కు వెళ్లేందుకు నామ్ రోడ్ పనులను కలుపుతూ నాలుగు వరుసల సీసీ రోడ్ నిర్మాణానికి రెండు వందల ముప్పై ఆరు కోట్లు మంజూరు చేయబడ్డాయని ఇవి ప్రారంభ దశలో ఉన్నాయని, యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ నిర్మాణ పనులను శరవేగంగా జరుపుతున్నామని, ఎనిమిది వేల మంది కార్మికులు నిరంతరాయంగా థర్మల్ పవర్ స్టేషన్లో పనిచేస్తున్నారని, రెండవ యూనిట్ గత ఏడాది డిసెంబర్లో ప్రారంభం కాగా మిగతా మూడు యూనిట్ల నిర్మాణం పూర్తి చేసి విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్లు మంత్రి వెల్లడించారు. జిల్లాలో ఎనభై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ముప్పై ఐదు ఉప విద్యుత్ కేంద్రాలు మంజూరు అయ్యాయని వెల్లడించారు. జిల్లా అభివృద్ధికి అందరి సహకారం అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్, నెల్లికంటి సత్యం, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరయ్యారు. బాల్ భవన్ విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. వివిధ రంగాల్లో ఉత్తమ సేవలు అందించిన ఆరుగురికి జిల్లా కలెక్టర్ ప్రశంసా పత్రాలను అందజేశారు. అభివృద్ధిని తెలిపే విధంగా శకటాల ప్రదర్శన స్టాల్స్ ఏర్పాటు చేయటం జరిగింది. ముందు మంత్రి క్లాక్ టవర్ సెంటర్లో ఉన్న అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చం ఉంచి అమరులకు నివాళులు అర్పించారు.
పుర ప్రముఖులను, ఆహ్వానితులను అందరినీ కూడా పలకరించుకుంటూ వాహనం ముందుకు బయలుదేరుతా ఉన్నది. కోట్ల మంది ప్రజల, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరినటువంటి రోజు. నాగరాజు గారు వ్యవహరిస్తా ఉన్నారు. గౌరవాలను ఇన్స్పెక్షన్ చేస్తూ గౌరవ మంత్రివర్యులు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు వాహనం ముందుకు సాగుతా ఉన్నది. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు గౌరవ మంత్రివర్యులు గారికి, గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి సెల్యూట్ చేస్తూ కవాతు సాగుతా ఉన్నది.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎస్పీ గారికి నమస్కరిస్తూ ముందుకు కదులుతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో మహిళలకు పదకొండు వందల కోట్ల బ్యాంకులలో లోన్ ఇప్పించడంలో అత్యుత్తమ ఫలితాలు అందించినందుకు గాను రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులచే బహుమతి ప్రదానం చేయడం కూడా జరిగినది. మహిళా సంఘాల ద్వారా నూట నలభై రెండు ధాన్యం కొనుగోలు కేంద్రాలు నిర్వహించి రెండు పాయింట్ ఒకటి రెండు లక్షల మెట్రిక్ టన్నుల కొనుగోలు చేసి ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల ఆదాయం సమకూర్చుకోవడమైనది. వస్తున్నటువంటి శకటం తెలంగాణ ప్రభుత్వ తెలంగాణ గృహ నిర్మాణ సంస్థ శకటం. నల్గొండ జిల్లా హౌసింగ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారెంటీలలో ఒకటైన ఇందిరమ్మ ఇండ్ల పథకం ఇండ్లు లేని పేద కుటుంబానికి సొంతింటి కల నెరవేర్చుకోవడానికి గొప్ప సువర్ణ అవకాశం. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ప్రతి లబ్ధిదారుడు తన సొంత గృహ సొంత స్థలంలో గృహ నిర్మాణం చేసుకున్నటకు ఉచిత మందులు ఇస్తూ పోషణ కొరకు నెలకు వెయ్యి రూపాయలు జిల్లాను క్షయరహిత జిల్లాగా మార్చుటకు ఆరోగ్య శాఖ ముందంజలో ఉందని తెలియజేస్తా ఉన్నాం. నల్లగొండ జిల్లా ఆరోగ్య శాఖ ప్రగతి పదంలో నడుస్తూ శకటం ముందుకు జరుగుతూ ఉంది. ఈ శకటంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి వైద్యుడిని సంప్రదించక మందులను వాడక అతని ఊపిరితిత్తులు చెడిపోయి తెమడలో రక్తం పడడం చూస్తా ఉన్నాం. క్షయ మరియు కరోనాను తరిమి కొట్టడంలో ఆరోగ్య శాఖ ముందుందని తెలియజేస్తా ఉన్నాం. ఇరవై మూడు వేల నలభై ఆరు మంది విద్యార్థులకు విద్యార్థిని విద్యార్థులకు ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు మంజూరు చేయడం జరిగింది. బీసీ మరియు ఈబీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్. ఈ ఫీజు రియంబర్స్మెంట్ కింద ముప్పై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులకు ముప్పై ఐదు పాయింట్ రెండు నాలుగు కోట్లు మంజూరు చేయడం జరిగింది. బీసీ మరియు ఈబీసీ కులములకు కళ్యాణ లక్ష్మి పథకం. బీసీ మరియు ఈబీసీ కులములకు చెందిన వివాహం చేసుకున్న వారికి లక్ష పదహారు వేల ఆర్థిక సహాయం చేయబడును. ఈ పథకం ద్వారా పోడు భూముల క్రింద పట్టాలు పొందినటువంటి గిరిజన రైతులకు ఈ పథకం ద్వారా ప్రతి రైతుకు ఆరు లక్షల ఆరు లక్షలతో సోలార్ పంపు సెట్ల యూనిట్ను ఏర్పాటు చేసి సాగునీటి సౌకర్యం కల్పించడం పడుతుంది. ఈ పథకం కింద జిల్లాలో ఆరు వేల ముప్పై ఎనభై మూడు మంది గిరిజనులకు మూడు వేల మూడు వందల అరవై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లతో ఈ పథకం అమలు చేయబడతా ఉన్నది. గిరిజన సంక్షేమ శాఖ నల్లగొండ జిల్లా అదేవిధంగా సౌకర్యవంతంగా ఐదు రకముల సేవలను ఆన్లైన్ విధానం ద్వారా అందిస్తుంది. ఇందులో నేరుగా ఇంటి వద్దనే ఉండి రవాణా శాఖ అందంగా ముస్తాబైనటువంటి శకటం మన ముందుకు వచ్చి కదులుతా ఉంది. వారికి ధన్యవాదాలు.
పన్నెండవ అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ శకటం మన ముందుకు వస్తా ఉంది. జిల్లాలో మొత్తం నూట ఇరవై ఒకటి పశు వైద్య కేంద్రాలు, నూట నాలుగు గోపాలమిత్ర కేంద్రాలు వివిధ జిల్లా వివిధ స్థాయిల్లో పనిచేస్తూ పశు సంవర్ పశు సంపద సేవలు అందిస్తూ ఉన్నాయి. వీటికి అదనంగా నియోజకవర్గానికి ఒక్కొక్కటి చొప్పున ఆరు సంచార పశు వైద్యశాలలు పనిచేస్తా ఉన్నాయి. తెలంగాణ జానపదంతో తెలంగాణ జిల్లాల యొక్క ఔన్నత్యాన్ని నృత్య రూపంలో చెప్పినటువంటి చిన్నారులకు గట్టిగా చప్పట్లతో అభినందనలు, ఆశీర్వచనాలు అందజేద్దాం. గౌరవ అతిథులు ఈ చిన్నారులకి మెమోంటో అందజేయాల్సిందిగా ప్రదర్శనిచ్చినటువంటి ఓకే రైట్ బహుమతి ప్రదానం. గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఎమ్మెల్సీలు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యులు అన్నట్టు ఆ చల్లని సముద్ర గర్భము దోచిన బడ బాణలమెంతో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో ఎంతో పసిపాపల విధర అందుబాటులో ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. స్వతంత్ర సమర యోధులకు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా డాక్టర్ నగేష్ గారు, medical officer, primary health centre, Peddavoora. వీరి తర్వాత సత్యనారాయణ గారు, Shri M Satyanarayana, community coordinator, V R D S S I K P Nampally గారిని గౌరవ మంత్రివర్యులు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు మహిళా సంఘాలకు గాను జిల్లాలో మహిళా సంఘాల అత్యధికంగా రుణాలు అందించినందుకు గాను రాష్ట్ర స్థాయి అవార్డులో ఉత్తమ ప్రదర్శనగా ఇచ్చినటువంటి శకటాల అవార్డు సిద్ధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి. స్వీకరిస్తా ఉన్నారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఉన్నది. మరి ఈరోజు జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రకృతి ప్రేమికుడిగా పర్యావరణ స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలో అడుగుపెడుతున్న ఈ శుభ సందర్భంలో జరుపుకుంటున్న తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు హాజరైన గౌరవ అతిథులు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై రకరకాల అంశాలు చర్చలో ఉన్నాయి. గత పాలకులు వాటిని పూర్తిగా వక్రీకరించారు. వక్రీకరించిన వాటిని చరిత్ర క్షమించదు. దశాబ్దాలుగా ఉన్న స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసింది శ్రీమతి సోనియా గాంధీ గారు. ఇవాళ ఇంత గొప్ప పండుగ జరుపుకుంటున్నామంటే కేవలం సోనియా గాంధీ గారి సాహస నిర్ణయ ఫలితమే. రాష్ట్ర సాధన కొరకు కొంతమంది ఎంతో చేశామన్నట్టు ప్రచారం చేసుకున్నారు. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల ప్రసంగాల్లో అసత్యాలు ప్రచారం చేశారు. పదవుల కోసం పెదవులు మూసుకున్నారని తెలంగాణ ప్రజలను పూర్తిగా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణను పదేళ్ల పాటు దోపిడీ పాలనతో సార్థకత లేకుండా చేశారు. ఈ ప్రత్యేక పండుగ వాతావరణంలో మీకు ఉద్యమ విషయం ప్రస్తావన చేయదలుచుకున్నాం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నేను ఈ గడ్డ మీదనే పదకొండు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేశాను. ఆనాడు మంత్రి పదవిని లెక్క చేయకుండా రాజీనామా చేసి ఇక్కడ ప్రజల ఆకాంక్షను ఢిల్లీకి తెలిసేలా చేశాను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనివార్యం అనే సంకేతం ఇచ్చాను. మొదటి నుండి ఒకే పార్టీ, ఒకే జెండాను, ఒకే సిద్ధాంతాన్ని నమ్ముకొని పదవులు ఉన్నా లేకున్నా విశ్వసనీయంగా పనిచేసిన వారిని. ఒక నిబద్ధత గల పార్టీ విధేయుడు మంత్రి పదవికి రాజీనామా చేసి ఆమరణ నిరాహార చేయడం పట్ల అప్పటి యూపీఏ ప్రభుత్వం ఆలోచన చేసింది.
అలా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో నా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిర్విరామంగా నిరసనలు వినిపించి అధిష్టానాన్ని మెప్పించి ఒప్పించి రాష్ట్రాన్ని సాధించాం. కానీ కొందరు ఆమరణ దీక్ష తామే చేశామని, అది వారే కనిపెట్టినట్టు వారికే పెట్టంటు అన్నట్లు ప్రచారం చేసుకున్నారు. నేను అప్పుడు ప్రభుత్వంలో మంత్రిగా ఉండి ఆమరణ దీక్ష చేశాను. తెలంగాణ కోసం మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేశాను. నేను ఎక్కడా అంతలా ప్రచారం చేసుకోలేదు. ఎందుకంటే పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అని చెప్పిన కాళోజీ గారి మాటలు నాకు ఆదర్శం. నేడు సొంత రాష్ట్రంలో సోనియా గాంధీ గారి ఆశీర్వాదంలో, ప్రియతమ యువ నాయకులు రాహుల్ గాంధీ గారి మార్గ నిర్దేశనంలో, రేవంత్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ గారి నాయకత్వంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వం నిర్వహిస్తున్న అవతరణ వేడుకల్లో అధికారికంగా జెండా వందనం చేయడం ఎంతో గర్వంగా భావిస్తున్నాను. స్వాతంత్రం, స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్యంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన మన రాజ్యాంగం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా అవతరించడంలో కీలక పాత్ర పోషించింది. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పిన మహాకవి దాశరథి గారి మాటలను నిజం చేస్తూ దశాబ్దాల ఉమ్మడి పాలన విముక్తి కల్పిస్తూ ఇచ్చిన మాటకు మాట ప్రకారం సోనియా గాంధీ గారు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. వారికి నా తరపున, నల్గొండ ప్రజల తరపున, యావత్ తెలంగాణ సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. నల్గొండ అంటే నమ్మకానికి ప్రతిరూపం, నల్గొండ అంటే నిలువెత్తు మానవత్వం, నల్గొండ అంటే పోరాటాల పొద్దు పొడుపు, నల్గొండ అంటే నిప్పులకు ఆహుతైన త్యాగం. ఆనాటి సాయుధ పోరాట అమరుల నుంచి నేటి శ్రీకాంతాచారి దాకా అందరూ స్వేచ్ఛ కోసం ఉద్యమించిన వారే, స్వరాజ్యం కోసం ప్రాణాలు త్యాగం చేసిన వారే. అందుకే మనమంతా నల్గొండ బిడ్డలుగా గర్వపడుదాం, నల్గొండ బిడ్డల పని ఎలుగెత్తి చాటుదాం, అభివృద్ధిలో అగ్రప్రధాన నిలబడదాం. ప్రజలు బంగారు భవిష్యత్తు కొరకు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో ప్రథమ స్థానంలో తీసుకెళ్లేందుకు ప్రజాప్రభుత్వం కృషి చేస్తున్నది. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ వారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించిన విషయం మీకు తెలిసిందే. Telangana rising twenty forty seven కీలక అంశాలు. తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో విజన్లో నాలుగు అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యం ఇస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్రాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industry policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలను మార్చేస్తుంది. ఈ సందర్భంగా జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రగతిని మీకు తెలియజేయటకు సంతోషిస్తున్నాను. ఆడబిడ్డలకు అండదండలు. ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరం చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. ఇందుకు గాను మహిళలకు రెండు వందల మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల లబ్ధి చేకూరింది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు రెండు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది లబ్ధిదారులకు ఆరు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు సిలిండర్లు ఇవ్వగా ప్రభుత్వ సబ్సిడీ కింద పద్దెనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మహిళలకు ఇందిరమ్మ ఇళ్లతో పాటు విద్యుత్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా మన జిల్లాలో ప్రతీక్ ఫౌండేషన్ సహకారంతో ఆయింటి భవన్లలో స్వయం సహాయక మహిళా సంఘాలతో సోలార్ బ్యాటరీ యూనిట్ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలను బలోపేతం చేయడంలో భాగంగా ఇందిరా మహిళా శక్తి పథకం కింద క్యాంటీన్ల నిర్వహణ, పెట్రోల్ బంకుల నిర్వహణ చేపట్టాలని నిర్ణయించి నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించుకోవడం జరిగింది. మహిళా సంఘాల ద్వారా బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకి ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. రైతులకు రుణం వ్యక్తి దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన కేవలం ఎనిమిది నెలల కాలంలో నల్గొండ జిల్లాలో రెండు లక్షల రూపాయలు రుణాలు ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క మంది రైతన్నలకు రెండు వేల నలభై నాలుగు పాయింట్ ఎనభై మూడు కోట్ల రూపాయలు, అంటే దాదాపు రెండు వేల నలభై ఐదు కోట్ల రూపాయలు అత్యధికంగా మన నల్గొండ జిల్లాలో రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ యాసంగిలో ఇప్పటి వరకు నాలుగు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల నలభై మూడు రైతులకు నాలుగు వందల పదమూడు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల రూపాయల వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. రైతు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం అమ్మిన రైతులకు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇందులో భాగంగా నల్గొండ జిల్లాలో ఈ యాసంగిలో ఇప్పటి వరకు ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి రాష్ట్రంలోనే రెండో స్థానంలో నిలిచాము. ఇప్పటి వరకు రైతుల ఖాతాలలో పన్నెండు వందల పది పాయింట్ జీరో ఫోర్ కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారం ఇస్తున్నాం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేసేందుకు గాను మన జిల్లాలో ఇరవై ఐదు వేల ఆరు వందల మూడు కుటుంబాలను గుర్తించడం జరిగింది. జిల్లాలో నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల పది మంది కుటుంబాలకు తొమ్మిది వందల తొంభై ఏడు చౌక దుకాణాల ద్వారా ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున ప్రతి నెల ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని అందిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణతో సామాజిక న్యాయం, సంక్షేమంతో పాటు సామాజిక న్యాయం సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ. పారదర్శకంగా నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు. ఈ రాష్ట్ర యువతే ప్రజా ప్రభుత్వ నిజమైన నిర్మాతలు. వారి భవిష్యత్ గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి ఉద్యోగ కల్పనే లక్ష్యంగా పనిచేస్తుంది. మొదటి ఏడాదిలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసింది. మూడు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి ప్రైవేటు రంగంలో లక్ష ఉద్యోగాలు సృష్టిస్తున్నాం. రాజీవ్ అభయహస్త పథకం కింద సివిల్స్ చదివే వారికి ఆర్థిక సాయం అందిస్తున్నాం. తెలంగాణను ట్రిలియన్ డాలర్ ఎకానమీ స్టేట్ గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. విద్యారంగం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లలో భాగంగా నల్గొండ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో పాఠశాల ఏర్పాటుకు భూమిని కేటాయించడం జరిగింది. నల్లగొండ మరియు మునుగోడు నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. జిల్లాలోని ముప్పై ఒకటి భవిత కేంద్రాలలో మౌలిక వసతులు మెరుగుపరచుటకు గాను ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో పరిపాలన అనుమతులు మంజూరు చేయబడినవి. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు మూడు లక్షల యాభై నాలుగు వేల పాఠ్య పుస్తకాలు మరియు ఆరు లక్షల ఇరవై వేల ఆరు వందల ఇరవై మూడు ఉచిత నోటు పుస్తకములు పంపిణీ చేయడం జరిగింది. బ్రాహ్మణ వెల్లుల ఉదయ సముద్రం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మరియు రిజర్వాయర్ పనులు పూర్తయి December seventh two thousand twenty four నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాజెక్టు ద్వారా నాలుగు నియోజకవర్గాలు, ఏడు మండలాలు, తొంభై నాలుగు గ్రామాలు సాగునీరు మరియు నూట ఏడు గ్రామాలకు త్రాగునీరు అందుతుంది. ఇట్టి ప్రాజెక్టు కింద పదివేల వంద ఎకరాలకు కొత్త ఆయకట్టును సాగు సాగులోకి తీసుకొని రావడం జరిగింది. భూసేకరణ కొరకు అరవై ఒక్క కోట్ల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అట్టి భూసేకరణ పనులు జరుగుతున్నవి. ఈ ప్రాజెక్టు ద్వారా పదిహేడు మైనర్ ఇరిగేషన్ ట్యాంకుల్లో నీరు నింపడం జరిగింది. ఉదయ సముద్రం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లక్ష ఎకరాలు సాగునీరు అందించడానికి పంప్ హౌస్ కానీ మిగిలిన డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ నెట్వర్క్ సిస్టమ్ కూడా పూర్తి అయినది. స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ శ్రీమతి ఇలా త్రిపాఠి గారు, శాంతి భద్రతలను పరిరక్షిస్తున్న superintendent of police Sarath Chandra Pawar గారు జిల్లా యంత్రాంగానికి, బ్యాంకర్లకు, స్వచ్ఛంద సంస్థలకు ప్రభుత్వ సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు చేరదీసి జిల్లా ప్రజలను చైతన్యపరుస్తున్న మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్.